Mobil.
సందర్శించడం జరిగింది. మాతో పాటు ఇక్కడ speciality doctors plus today hospital administration, excise superintendent, D C వీళ్ళందరూ ఆమెని పరామర్శించడం జరిగింది. సో కొన్ని మల్టిపుల్ ఆర్గన్ ఇంజరీస్ ఉన్నాయి, దానివల్ల ఎక్కువ బ్లడ్ లాస్ అయిపోయింది. ఇప్పుడు ఆమె వెంటిలేటర్ మీద ఉంది. ప్లస్ ఇప్పుడు ఐవి అంటే బావెల్ మూవ్మెంట్ స్టెబిలైజ్ అయ్యేంత వరకు ఏదైనా సాలిడ్ ఫుడ్ అవి కాకుండా ఐవి ద్వారా వాళ్ళు ఫ్లూయిడ్ అడ్మినిస్టర్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఆ, మేము డాక్టర్స్తో కూడా పర్సనల్గా ఆమె కేస్ షీట్ చూసి విజిట్ చేయడం జరిగింది. ఆ, ఇంకా నెక్స్ట్ నలభై నలభై ఎనిమిది గంటలు మనకి క్రూషియల్ ఉన్నాయి. మేము ఇక్కడ నుంచి హైదరాబాద్ అయినా షిఫ్ట్ చేయాలి తలుచుకుంటే కూడా ఇప్పుడు ఆమె పరిస్థితి ఇంకా కొంచెం స్టెబిలైజ్ అయినాక నెక్స్ట్ ట్వంటీ ఫోర్ ఫార్టీ అవర్స్లో బహుశా ఆమె రికవర్ అయిపోతుంది. ఒకవేళ ఒకవేళ అనుకోలేని, ఊహించలేని పరిస్థితుల్లో మనం షిఫ్ట్ చేయాలంటే అది కూడా చేసుకోవడానికి మేము అడ్మినిస్ట్రేషన్ పరంగా సిద్ధంగా ఉన్నాము. మేము we will also get an advanced life support ambulance if you want, in case that is required. A L S ambulance కూడా హైదరాబాద్లో అపోలో వాళ్ళతో మాట్లాడి అది కూడా ఏర్పాటు చేస్తున్నాము, జస్ట్ ఒక స్టాండ్ బైగా ఒకవేళ అవసరం పడితే. బట్ బహుశా she is recovering. మనకి మంచి పాయింట్ ఏంటంటే మన అక్కడ మౌకా మీద ఉన్న స్పాట్ మీద ఉన్న సిఐ గారు, ఆ, స్వప్న స్వప్న గారు అక్కడే on the spot C P R administer చేశారు. దానివల్ల ఆమె ఒక ఏదైతే హ్యామరేజ్ షాక్ ఉందో దాని నుంచి బయటికి వచ్చింది, లేదా పరిస్థితి ఇంకా విషమయ్యే అవకాశం ఉంది. సో వాళ్ళు చాలా క్విక్ థింకింగ్తో వారి సిబ్బందిని కాపాడగలరు. ఇంకా.